Hello guys, welcome back to our channel. So ఇవాళ మీకోసం I cars మాదాపూర్కి వచ్చాను. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ ప్రైస్లో కార్ తీసుకోవాలని ఉంటుంది. సో అలాంటి వరకు వచ్చి I cars మాదాపూర్లో సో మనకు స్టార్టింగ్ ప్రైస్ మనకు వన్ ల్యాక్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడదాం. సో ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి చూద్దాం రండి. సో గాయస్, మనతో పాటు ఎంప్లాయీ వలి ఉన్నారు. సో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. Hi bro.
Hi.
చెప్పండి, మన ఐ కార్స్లో స్టార్టింగ్ మనకి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
మన దగ్గర వచ్చేసి వన్ ల్యాక్ నుంచి కూడా ఉన్నాయండి ప్రైజెస్ అయితే. మీకు బెస్ట్ వెహికల్ కావాలి అంటే టూ ల్యాక్స్ నుంచి మనకి మీకు ఇప్పుడు చూపించే వెహికల్స్ సిక్స్ ల్యాక్స్ వరకు అయితే చూపిస్తాను. థర్టీ ల్యాక్స్, ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా మన దగ్గర వెహికల్స్ ఉంటాయి.
ఓకే,
త్రీ త్రీ హండ్రెడ్ వెహికల్స్ అయితే ఉంటాయి మన దగ్గర. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఈ వీడియోలో మనము ఏమేమి కార్స్ కవర్ చేద్దాం?
ఈ వీడియోలో వచ్చేసి మనం టూ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్స్ వరకు చూపిస్తాను. బెస్ట్ అవి కూడా మీకు బెస్ట్ వెహికల్స్ అయితే చూపిస్తాను. మీకు ఉన్నాటిల్లో బెస్ట్ చూపిస్తాను మీకు.
సో గాయస్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీ బడ్జెట్లో టూ టు సిక్స్ ల్యాక్ బడ్జెట్లో కార్స్ కవర్ చేయబోతున్నాం. గాయస్, ఎవరికైతే టాటా నెక్సాన్ కార్ కావాలి, సో మనకు ఐదు లక్షల బడ్జెట్లో కార్ కావాలంటే చూడొచ్చు. సో ఇది టాటా నెక్సాన్ మనకు లేటెస్ట్ మోడల్ ఇది. చెప్పండి నెంబర్లు.
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఉందండి. ఎక్స్ఎంఏ ఆటోమేటిక్, సెవెంటీ థౌసండ్ తిరిగింది. ఎయిటీన్ మోడల్ నెక్సాను మీకు ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. Customer expectation six lakhs twenty five thousand అంటున్నారు. ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో బెస్ట్ డీల్ అండి. ఆటోమేటిక్ వెహికల్ ఫైవ్ ట్వంటీలో నెక్సాన్ వెహికల్ దొరికింది మీకు. ఇంత బెస్ట్ డీల్ మీకు ఎక్కడ దొరకదు. కంపేర్ చేసుకోండి, మా దగ్గర వచ్చి తీసుకోండి.
ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
దీనిలో వచ్చేసి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అలానే స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటుంది. కస్టమర్ ఎక్స్ట్రా టచ్ స్క్రీన్ పెట్టించేసుకున్నాడు. మీకు వెహికల్ అయితే ఇంటీరియర్లో కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మీరు సీట్ కవర్స్, డాష్ బోర్డ్ అవన్నీ చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. వెహికల్ అయితే చాలా బెస్ట్ డీల్ అండి. ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో ఎయిటీన్ మోడల్ నెక్సాన్ వస్తుంది మీకు. ఆటోమేటిక్, ఎక్కడైనా కంపేర్ చేసుకున్నా మీకే అర్థమైపోతుంది.
సో గైస్, ఆటోమేటిక్ వెహికల్ మనకు ఫైవ్ ల్యాక్ ట్వంటీ అంటే ఎక్కడ దొరకదు. సో కార్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి రేర్ సీట్లు చూడు, చాలా అంటే చాలా బాగుంది.
ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో వస్తుందండి, two thousand eighteen model. Best అంటే బెస్ట్ డీల్. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకొని ఇక్కడికి వచ్చి వెహికల్ తీసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ ఉంది, బెస్ట్ ప్రైస్ ఉంది, మీకు బెస్ట్ వెహికల్ మీ చేతిలో ఉంటుంది. మీరు చాలామంది మనకి టాటా పంచ్ కావాలి అంటుంటారు. ఇది వచ్చేసి ఆటోమేటిక్ ఉందండి. Tata Punch two thousand twenty two model ఉంది. ఫార్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది. పెట్రోల్ వెహికల్ ఇది వచ్చేసి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఎయిట్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసేసి సెవెన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాం.
Seven lakh forty.
Seven lakh forty thousand.
So guys, two thousand twenty two model మనకు seven lakh forty A M T automatic vehicle ఇది.
మీరు ఒక్కసారి వెహికల్ వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చిద్ది. చాలా మంచిగా ఉంది బండి వచ్చేసి. నెక్స్ట్ మీకు చూపిస్తాను అండి, చాలా అంటే చాలా బెస్ట్ ఫీచర్స్ వెహికల్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి హోండా సిటీ ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్. దీనిలో మీకు సన్ రూఫ్ ఉంటుంది, అలానే టాప్ ఎండ్ మోడల్ అన్నట్టు alloy wheels, steering controls, reverse camera అన్నీ ఉంటాయండి. Two thousand fourteen model, seventy two thousand showroom track, single owner vehicle ఉంది. ఇది హోండా సిటీ వచ్చేసి మీకు ఫోర్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే ట్రై చేసి క్లోజ్ చేస్తానండి. Best deal, four lakh thirty five థౌసండ్లో close చేస్తా vehicle.
So guys, forty model Honda City. So మనకు ఫోర్ ల్యాక్ థర్టీ ఫైవ్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. విత్ సన్ రూఫ్ ఉంటుంది.
టచ్ స్క్రీన్ ఉంటాయా?
Touch screen, reverse camera, steering controls, alloy wheels, new tyres, showroom track, single owner. Best అంటే బెస్ట్ డీల్ అండి ఇది వచ్చేసి.
చెప్పండి బ్రో, లో ప్రైస్ ఇంకేమన్నా?
ఇది వచ్చేసి మనకి ఇయాన్ వెహికల్ ఉందండి, two thousand thirteen model, Delight plus. ఇది వచ్చేసి మనకి వేరియంట్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి టూ ల్యాక్ థర్టీ థౌసండ్ అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్. ఈ వీడియో చూసి వచ్చారంటే వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. ఇయాన్ అండి, థర్టీన్ మోడల్. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ వెహికల్ అన్నిటికంటే అన్నిటికంటే తక్కువ ఉంది బండి.
ఫోర్ ల్యాక్ బడ్జెట్ లోపే పెడుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి, ఏం మోడల్ అది?
ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడలు. ఇది వచ్చేసి మనకి ఎయిటీ టూ థౌసండ్ తిరిగింది. Showroom track, single owner vehicle అయితే ఉంది. ఇది సెడాన్ కిందకు వస్తుందండి. ఇది మీకు వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ వన్ రూపీ కూడా ఖర్చు అయితే లేదు. బండి తీసుకోవాలి, నడుపుకోవాలి. Customer expectation four lakh eighty thousand ఉంది. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి మీకు ఫోర్ ల్యాక్స్లో క్లోజ్ చేస్తాం. Two thousand sixteen model, auto automatic C V T gear box.
Four lakhs. Guys చూడొచ్చు, హోండా అమేజ్ ఇది two thousand sixteen model A M T automatic vehicle. So car ఎలా ఉంది బ్రో కండిషన్?
కండిషన్ పరంగా మీరు ఒక్కసారి దీన్ని డ్రైవ్ చేశారంటే, టెస్ట్ డ్రైవ్ చేశారంటే టూ హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ నచ్చుద్ది మీకు. బెస్ట్ క్వాలిటీ అయితే ఉంది వెహికల్.
ఒక్కసారి.
మీరు ఇంటీరియర్ కూడా చూడండి, ఎంత నీట్ మెయింటైన్ చేశారో చూడండి, వెహికల్ మీకు అర్థమవుతుంది.
సో పెట్రోల్ వెహికల్ కదా?
Petrol vehicle.
So guys sixteen model petrol vehicle ఇది. సో ఫోర్ ల్యాక్
ఫోర్ ల్యాక్స్లో క్లోజ్ చేసేస్తాను మీకు.
సో మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందంటే చాలా మంచి ప్రైస్ అనమాట.
ఆటో ఆటోమేటిక్ సెడాన్ ఎవరైనా చూస్తున్నారంటే బెస్ట్ అంటే బెస్ట్ డీల్ అండి ఇది.
బ్రో హోండా అమేజ్ ఎంత వస్తుంది మైలేజ్?
ఇది వచ్చేసి మనకి హైవేలో కానీ అయితే sixteen seventeen eighteen depends on driving బట్టి వస్తుంది. లోకల్లో అయితే థర్టీన్ ఫోర్టీన్ వస్తుంది.
థర్టీన్ ఫోర్టీన్ వస్తుందా? గైస్ చాలా మంది ఐ ట్వంటీలో డీజిల్ వెహికల్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి ఏం మోడల్ అది?
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, seventeen registration, diesel variant, sports sports vehicle అయితే ఉంది. ఎయిటీ సెవెన్ థౌసండ్ అయితే తిరిగింది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి five lakh eighty five thousand అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫైవ్ ల్యాక్స్లో అయితే క్లోజ్ చేస్తానండి. Fifteen model, sixteen sixteen model, seventeen registration బండి. ఫైవ్ ల్యాక్స్ అంటే చాలా తక్కువ అండి డీజిల్ బండి.
సో గైస్ సిక్స్టీన్ మోడల్ మనకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. ఎంత వస్తుంది బ్రో మైలేజ్?
మైలేజ్ వచ్చేసి మనకి ట్వంటీ వరకు వస్తుంది హైవేలో.
సో గైస్ మనకు ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది డీజిల్. చాలా మంది ఫోర్డ్లో మనకు డీజిల్ వెహికల్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర డీజిల్ వెహికల్ ఉంది, చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉంది. చెప్పండి ఏ మోడల్?
ఇది two thousand eighteen model. Model కూడా మనకి లేటెస్ట్ మంచిగా ఉందండి. మోడల్ కూడా మనకి ఫోర్ అన్న ఫోర్ ల్యాక్స్లో డీజిల్ బండి లేటెస్ట్ మోడల్ చూస్తున్నారు అంటే ఫోర్డ్ ఫిగో బెస్ట్ వెహికల్ అండి. ఇది వచ్చేసి వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ జరిగింది. ఇది customer expectation five lakh forty thousand చెప్తున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను.
Four lakh thirty. So guys eighteen model మనకు ఫోర్ ల్యాక్ థర్టీలో వస్తుంది. సో కార్ బాగానే ఉంది. సో మనకు ఎంత వస్తుంది మైలేజ్?
మనకి ట్వంటీ ప్లస్ వస్తుంది. మీరు మీరు ఎట్లా డ్రైవ్ చేస్తున్నా ట్వంటీ ప్లస్ అయితే హైవేలో వస్తుంది.
అవునా?
ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎంత నీట్ కండిషన్లో ఉంది చూడండి. వెహికల్ వచ్చేసి మీకు డాష్ బోర్డ్ కానివ్వండి, స్టీరింగ్ కానీ, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఫీచర్స్ కూడా మనకి బెస్ట్ ఫీచర్స్ అయితే ఉంటాయి దీనిలో.
ఎంత? ఫోర్ లాక్ థర్టీలో వస్తుంది బ్రో?
ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను ఈ వీడియో తరపున కానీ వచ్చారంటే. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, eighteen model diesel Figo vehicle four fifty four sixty sale చేస్తుంటారు. ఇప్పుడు వచ్చేసి మీకు అందరూ చాలా మంది ఏంటంటే టొయోటా ఇటియోస్ అడుగుతుంటారండి. అది పెట్రోల్ కానీ డీజిల్ కానివ్వండి. మన దగ్గర అయితే పెట్రోల్ వెహికల్ ఉంది, టొయోటా ఇటియోస్. ఇది వచ్చేసి మనకి ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ ఉంది వెహికల్ వచ్చేసి.
Fourteen model.
ఆ ఫోర్టీన్ మోడల్ సిక్స్టీ థౌసండే తిరిగింది వెహికల్ వచ్చేసి, ఎక్కువ తిరగలేదు. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఫోర్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ అంటున్నారు. మీకు బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఇది మీకు త్రీ ల్యాక్ నైంటీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. అంతా కంప్లీట్ నాన్ యాక్సిడెంటల్ ఉంది, నాన్ ఫ్లడ్డెడ్ ఉంది. ఇంటీరియర్ కూడా వెల్ మెయింటైన్ అయితే ఉంది. న్యూ టైర్స్ ఉన్న వెహికల్లో వెహికల్ అయితే మనం తీసుకొని వన్ రూపీ కూడా ఖర్చు పెట్టాల్సిన బండి పని లేదు. బండి తీసుకోవాలి, పెట్రోల్ పోసుకొని నడుపుకోవాలి అంతే.
సో చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్స్ అంటే త్రీ ల్యాక్ నైంటీ థౌసండ్ అయితే క్లోజ్ చేస్తాను. వెహికల్ అయితే hundred percent non accidental, non flooded.
Fourteen model petrol vehicle ఇది. సో కార్ చాలా బాగుంది. ఎంత వస్తుంది బ్రో పెట్రోల్ మైలేజ్?
ఇది వచ్చేసి ఎయిటీన్ వరకు వస్తుంది మీకు.
ఎయిటీన్ దాకా వస్తుందా? సో గాయ్స్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది.
చాలా మంది వచ్చేసి పోలో బిల్డ్ క్వాలిటీ మంచిగా ఉంటుందని పోలో జీటీ చూస్తుంటారు, ఆటోమేటిక్ వెహికల్. మన దగ్గర అయితే జీటీ ఉందండి, చాలా అంటే చాలా బెస్ట్ వెహికల్ ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఉంది, సిక్స్టీన్ రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ అదంతా కూడా సిక్స్టీన్ నుంచే కౌంట్ వస్తుంది మీకు. ఇది తిరిగింది వచ్చేసి సిక్స్టీ సెవెన్ థౌసండ్ అయితే తిరిగింది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి six lakhs twenty five thousand అంటున్నారు. మీకు బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫైవ్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే క్లోజ్ చేస్తాను polo GT automatic.
So guys చూడొచ్చు, Volkswagen Polo G T top end ఇది. సో కార్
మనకి దీనిలో బెస్ట్ ఫీచర్స్ ఉన్నాయండి అన్ని, స్టీరింగ్ కంట్రోల్స్ కానీ, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ కానివ్వండి, టాప్ ఎండ్ మోడల్ ఉన్నట్టు ఇది.
ఏమున్నాయి ఫీచర్స్?
ఇంకా
అవునా? ఏమిటి ఆటోమేటికా?
ఆటోమేటిక్ Petrol.
పెట్రోల్ డీజిలా? So guys petrol vehicle ఇది. ఒక్కసారి రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి వెనక్కి రావా? సో చెప్పండి,
టైర్స్ కూడా నాలుగు టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయండి. వన్ రూపీ కూడా ఖర్చు లేదు. బండి బండి తీసుకోవాలి, పెట్రోల్ పోసుకొని నడుపుకోవాలి అంతే.
సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
వెహికల్ కండిషన్ ఫైవ్ ల్యాక్ థర్టీ థౌసండ్లో క్లోజ్ చేస్తాను. బెస్ట్ డీల్ అండి, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బెస్ట్ డీల్. ఇది వచ్చేసి మనకి స్విఫ్ట్ ఉందండి, V X I two thousand fifteen model.
చెప్పండి నెక్స్ట్ వన్.
ఇది తిరిగింది వచ్చేసి సిక్స్టీ టూ థౌసండ్ అయితే తిరిగింది వెహికల్. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఫోర్ ల్యాక్ నైంటీ థౌసండ్ అంటున్నారు. ఇది డాక్టర్ వెహికల్ అండి, చాలా అంటే చాలా జెన్యున్ ఉంది వెహికల్ వచ్చేసి, డాక్టర్ వెహికల్ ఇది. ఫోర్ నైంటీ అంటున్నారు. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి త్రీ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో క్లోజ్ చేస్తా. Two thousand fifteen Swift three lakh eighty థౌసండ్లో close చేస్తా. బెస్ట్
ఫిఫ్టీన్ మోడల్ మనకు త్రీ ల్యాక్ ఎయిటీలో వస్తుందంటే పర్లేదు, మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. సో పెట్రోలేనా?
Petrol vehicle.
So ఎంత ప్రైస్ వస్తుంది బ్రో ప్రైస్?
ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో క్లోజ్ చేస్తా అండి. నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, సీట్ కవర్స్ కొత్తవి ఉన్నాయి. వెహికల్ అసలు వెహికల్ అనేది అసలుకి మనకి ఎక్కడ రఫ్గా కూడా యూజ్ అవ్వలేదు, చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేశారు. డాక్టర్ వెహికల్ ఇది.
చూసారు కండి, I cars మాదాపూర్లో మోర్ దెన్ ఒక టెన్ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. I cars మాదాపూర్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కార్ మీరు ఫైనాన్స్లో కూడా కొనొచ్చు. సో గైస్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.